Subhash Runwal తన పేరు మనలో చాలామందికి తెలియకపోవచ్చు. కానీ ముంబైలో ఈ పేరే వేల మందికి ఆసరాగా మారింది. మధ్యతరగతి జీవుల సొంత ఇంటి కలను సాధ్యం చేయడమే కాకుండా బిలియన్ డాలర్ బిజినెస్ మ్యాన్గా ఎదిగిన కథ తనది. సుభాష్ది మహారాష్ట్రలోని ధూలియా అనే మారుమూల ఊరు. దిగువ మధ్యతరగతి కుటుంబం తనది. ఆర్థిక సమస్యలు తట్టుకుంటూనే పూణే దాకా వెళ్ళి అకౌంట్స్లో డిగ్రీ పూర్తి చేశారు. కానీ ఆ తర్వాత ఏం చేయాలో తోచలేదు. ఉన్నత చదువులు చదువుకోవాలి, మంచి ఉద్యోగం సంపాదించాలి అన్న లక్ష్యం మాత్రం ఉండేది. ఎంత పోగేసినా 100 రూపాయలకు మించి మాత్రం కనిపించలేదు ఆ లక్ష్యాన్ని సాధించే క్రమంలో. ఆ 100 రూపాయలు పట్టుకుని ముంబైలో అడుగుపెట్టారు సుభాష్. పార్ట్ టైం ఉద్యోగాలు చేస్తూ సీఏ పూర్తి చేశారు. అది పూర్తవగానే అమెరికాలో మంచి అవకాశం వచ్చింది. అది మూన్నాళ్ళ ముచ్చటే అయిపోయింది. అమెరికాలో జీవనశైలి నచ్చక తిరిగి వచ్చేశారు సుభాష్. ఇక్కడ కొన్ని ఉద్యోగాలు చేశారు. అవి నచ్చడం లేదు. మనసులో ఏదో కసి, ఎదగాలన్న కల, సొంతగా నిలబడాలన్న తాపత్రయం. అప్పటిదాకా తన దగ్గర కూడబెట్టుకున్నటువంటి డబ్బునంతా రియల్ ఎస్టేట్ మీద పెట్టారు. ఏమాత్రం తేడా వచ్చినా తాడు బొంగరం లేని తను పాతాళానికి చేరుకుంటానని తెలుసు. అందుకే జాగ్రత్తగా అడుగులు వేశారు. భారతీయులందరికీ సొంతిల్లు ఓ సెంటిమెంట్. కానీ ముంబై లాంటి మహానగరాల్లో అది అసాధ్యంగా తోస్తుంది. దాన్నే నిజం చేయాలనుకున్నారు సుభాష్. కీర్తికార్ అపార్ట్మెంట్స్ పేరుతో ఓ భవనాన్ని నిర్మించారు. అది సూపర్ హిట్ అయింది. వెంటనే 16 అంతస్తుల మరో ప్రాజెక్ట్ నిర్మించారు. అది విజయవంతమైంది. అప్పుడే ఓ తప్పటడుగు వేశారు సుభాష్. స్టీల్, ఫార్మా రంగంలో విపరీతంగా పెట్టుబడులు పెట్టారు. ఆ అడుగు నష్టాలనే మిగిల్చింది. అయినా డీలా పడిపోలేదు. తన బలం రియల్ ఎస్టేట్ అని గ్రహించి అందులోనే ముందడుగు వేశారు. ప్రతి ప్రాజెక్టు పక్కా ప్రణాళికతో చేసేవారు. అందుకే నా కెరీర్లో ఒక్క ప్రాజెక్టు కూడా ఆగలేదు అని గర్వంగా చెప్తారు సుభాష్. runwal group అంటే అందుబాటు ధరలో ఇల్లు నిర్మించే సంస్థగా పేరు తెచ్చుకుంది. ఇళ్లతో పాటుగా షాపింగ్ మాల్స్ కూడా నిర్మించారు. ఏకంగా సింగపూర్ ప్రభుత్వ సంస్థ ముందుకొచ్చి ఆయన వ్యాపారంలో పెట్టుబడి పెట్టింది. సుభాష్ ఇప్పుడు కోటేశ్వరుడు మాత్రమే కాదు, వేల కోట్లకి అధిపతి. ఒకప్పుడు ఇల్లు కూడా సరిగా లేనివాడు, ఒంటి గదిలో సంసారాన్ని నడిపినవాడు ఇంటి నిర్మాణమే వ్యాపారంగా మార్చుకున్నాడు. బాలీవుడ్ సూపర్ స్టార్ షారూక్ ఇల్లు మన్నత్ పక్కనే ఉన్న ఇంటిని కొనుక్కున్నాడు. అందరూ లోకానికి తెలిసేలా సూపర్ స్టార్లు కానవసరం లేదు. గొప్ప లక్ష్యాన్ని ఏర్పరచుకుని దాన్ని నిజం చేసుకునేందుకు ప్రయత్నించే ప్రతి ఒక్కరూ కథానాయకులే. subhash runwal విజయం ఈ విషయాన్నే నిరూపిస్తోంది.